ఎవరి యొద్ద విచారణ చేస్తున్నాను? రోగం వచ్చినప్పుడు నేను ఎవరి యొద్ద విచారణ చేస్తున్నాను? సమస్య వచ్చినప్పుడు నేను ఎవరి యొద్దకు వెళ్ళి ఎవరి యొద్ద విచారణ చేస్తున్నాను? ఏమిటి నా మనసంతా అస్థిరముగా ఉంటుంది? నా దేవుని యొద్ద విచారణ చేయటానికి నేను మనసు నిలుపుకోలేకపోతున్నాను ఏమిటి అని ఎందుకు ఈ రోజున సర్వ సమాజం ఆలోచన చేయలేకపోతుంది? ఎంత బాధ ఉంటుందండి. ఆ ఊరు నుంచి ఒక సహోదరు వచ్చారు. నేనే మంచి విశ్వాసం అనుకున్నా. నేను హాల్లో కూర్చుంటే వచ్చారు. ఏంటి మా అన్న, అమ్మాయికి బాగలేదన్నయ్య. అవునా, పల్లె నుంచి పాపం చాలా బాధగా వచ్చినట్టుంటారని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దామని, అయ్యో ఎండకొచ్చారు, అయ్యో చెప్తే సిస్టర్స్ను పాస్టర్స్ను పంపించేవానిగా, కష్టపడి వచ్చారమ్మా, బాగలేని పిల్లల్ని తీసుకొని వచ్చారు అంటానే ఉన్నానా. వెంటనే నాకు తెలీదు, చాలా రోజుల నుంచి మరలా ప్రార్థనా మందిరానికి వస్తారు. వెంటనే ఆమె ఏమన్నారు తెలుసా? అది కాదన్నయ్య, బాగా తీవ్రంగా ఉంటేను చూపిద్దామని వస్తేనే హాస్పిటల్లో చూపించాను. ఇంటికి వెళ్ళేటప్పుడు ఫోన్ చేశా, అన్న ఉన్నారా అని. ఉన్నారంటేను ప్రార్థన కూడా చేయించుకొని తీసుకెళ్దాంలేని వచ్చాను అన్నయ్య. డాక్టర్లు ఈ మందులు రాశారు, కొంచెం ప్రార్థన చేసి అన్నయ్య వీటికి కూడా అన్నది. మందులకి నేను ప్రార్థన చేసేయాలంటండి. నాకు అసహ్యమైంది ఏంటంటే మెడిసిన్. అలా అన్నా అని చెప్పి మీరు నన్ను మాత్రం, మీకు కూడా రావాలి రోగాలను మాత్రం అనబాకండి దయచేసి. మీ దీవెన నాకు కావాలి. అంత వైరాగ్యంగా ఉన్నారు, అంతవరకు కాపాడు ప్రభువా అనండి మీరు. ఆమె చెప్పండి గట్టిగా. ఇంత వైరాగ్యంగా ఉన్నారు, హాస్పిటల్కి వెళ్ళకుండా, మెడిసిన్ సంప్రదించకుండా, ఏమి అలాంటి చూసుకోకుండా ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దేవునిలో స్వస్థత పొందుతున్నారు. తుది శ్వాస వరకు అన్నయ్యని అలాగే ఉంచండి ప్రభువా అని కోరుకోండి. మీ నిండు దీవెన నా మీద ఉంటుంది. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇప్పుడు మీరు ఎవరి యొద్ద విచారణ చేస్తున్నారు అది తేలాలి. డబ్బు అవసరమైంది, ఎవరి యొద్ద విచారణ చేస్తానికి మనసు నిలుపుతున్నారు? ఫీజులు కట్టాలి. ఇప్పుడే ఎవరెవరిని అడిగి పెట్టారు? ఇప్పటికే ఎవరెవరిని అడిగి పెట్టారు?
కాలేజీలో చేర్పించుకోవడానికి ఎవరు రికమెండేషన్లు తీసుకుంటున్నారు? నేను ఎన్నోసార్లు చెప్తాను కదండి, ఏ పోలీస్ ఆఫీసర్ కానీ ఫోన్ నెంబర్ కానీ, ఏ రాజకీయ నాయకుల యొక్క ఫోన్ నెంబర్ కానీ నేను పెట్టుకోను. ఫోన్ నెంబర్లు పెట్టుకుంటే అవసరమైనప్పుడు వాళ్ళ దగ్గర విచారణ చేసే పరిస్థితులు వస్తాయి. నేను విచారణ చేయటానికి నా దేవుడు ఉన్నాడు. నా దేవుని యొద్ద నేను విచారణ చేస్తాను. నా మనసు నా దేవుని యొద్ద విచారణ చేయటానికి నిలుపుకుంటాను. నోట్ చేయండి. ఇదే దినవృత్తాంతముల 2వ గ్రంథం 16:12. ఆసా
తన ఏలుబడి యందు
ఓ ఆసా తన ఏలుబడి యందు
39వ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి,
బాగా వినమాట, పాదములలో జబ్బు పుట్టి బహు బాధపడుతున్నాడు.
తాను బహు బాధపడినను
పాదాల్లో గజ్జొచ్చింది, శరీరంలో గజ్జొచ్చిందండి, కిడ్నీలో రోగం వచ్చిందండి, ఒంటికి నీరు పట్టింది అనుకుందాం, తలకి నొప్పి వచ్చింది. బహు బాధపడినను
దాని విషయములలో
దాని విషయములో
అతడు యెహోవా యొద్ద
తాను యెహోవా యేసుక్రీస్తు యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకోలేదు, వైద్యులు పట్టుకున్నాడు.
విచారణ చేయక.
ఒకరు వచ్చి, మీకు కొంచెం అడ్వాన్స్గా చెప్తున్నా ముందే, ఎందుకంటే అమ్మాయి పెళ్లి చేయాలి కదా, అందుకని అడ్వాన్స్గా చెప్తున్నా. అన్నయ్య అన్నయ్య అందరికి ఆ రోజే కుదురుతుంది, ఆ డేటే కావాలి, దయచేసి ఏమనుకోకుండా ఆ డేటే పెళ్లి డేట్ ఇవ్వండి, ఆ డేటే పెళ్లి డేట్ ఇవ్వండి అన్నయ్య. ఏం చేస్తావు అన్నయ్య మీరు అంటే కళ్ళల్లో నీళ్ళు వస్తే నా మనసు కరిగిపోయిందండి. అయ్యో ఇంత పాప అవసరమైన వ్యక్తులే తప్పదని చెప్పి నాకు ఏదో ప్రోగ్రాం అంటే కూడా ఆ ప్రోగ్రాం మానుకొని మన బిడ్డలకి ఎదురు చుట్టూ కాసేపు ఏడ్చి అదే డేట్ ఇచ్చా. అసలు సంగతి ఏమిటంటే వినండి, అబ్బాయి తరఫున వాళ్ళు అమ్మాయి తరఫున వాళ్ళు పంచాంగాలు చూసి సిద్ధాంతం చూసి ఏ రోజు మంచి రోజో పెళ్లి రోజు అన్నీ తెలుసుకొని నా దగ్గరకు వచ్చారు. పెళ్ళైన తర్వాత నేను ఏదో ప్రోగ్రాం మీద వెళ్తున్నా, ఊరూర్లో టెంట్లు వేసి ఉన్నాయి, ఊరూర్లో టెంట్లు వేసి ఉన్నాయి, ఊరూర్లో టెంట్లు వేసి ఉన్నాయి, వీధుల్లో రెండు రెండు టెంట్లు వేసి ఉన్నాయి. ఏంట్రా ఈ రోజులో ఏ ఊర్లో చూసినా టెంట్లు వేసి ఉన్నాయి, ఏ ఊర్లో చూసినా టెంట్లు వేసి ఉన్నాయి, ఏ ఊర్లో చూసినా మైకులు పెట్టారని ఒక రోజు నేను అడిగి అక్కడ ఆగి మన విశ్వాసం ఏంటయ్యా ఈ రోజు మీ ఊర్లో ఎన్ని టెంట్లు వేశారంటే, ఈ రోజు అన్నయ్య పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మంచి రోజు, మంచి రోజు, అందుకని ఈ రోజే ఒక్కరోజే 50,000 పెళ్ళిళ్ళు జరిగినాయి మన రాష్ట్రంలో.
అంటే ఆల్రెడీ ముందే సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి విచారణ చేసి ఆ మాయలేడి నన్ను మాయలో పడేశాడు. మీరు కాదులేండి, మీరు కాదు, మీరు మంచోళ్ళు. సిద్ధాంతుల దగ్గర కాదు మనం విచారణ చేయవలసింది, సోదు చెప్పేవారి దగ్గర కాదు మీరు విచారణ చేయవలసింది, జాతకాలు చెప్పేవారి దగ్గర కాదు మీరు విచారణ చేయవలసింది, రాజకీయ నాయకుల దగ్గర కాదు మీరు విచారణ చేయవలసింది, బంధువుల దగ్గర కాదు మీరు విచారణ చేయవలసింది, వైద్యుల దగ్గర కాదు మీరు విచారణ చేయవలసింది. దేవుని యొద్ద విచారణ చేయుటకు మీ మనస్సు నిలుపుదురుగాక. నిండు మనసుతో చెప్పుకోండి, మీ మనస్సు ఆ విధంగా నిలబడబోతుంది ఈరోజు, నిలబడబోతుంది ఈరోజు. ఇంతవరకు స్థిరత లేని మీ మనస్సుకు స్థిరత కలగబోతుంది, మనస్సు నిలబడబోతుంది. దేవుని యొద్ద విచారణ చేయాలి, దేవుని యొద్ద విచారణ చేయాలి, దేవుని యొద్ద విచారణ చేయాలి. నా వ్యక్తిగత జీవితాన్ని గురించి ఏమిటయ్యా, నా కుటుంబ పరిస్థితులు ఏమిటి ప్రభువా, నా పిల్లల పరిస్థితులు ఏమిటయ్యా, నా ఉద్యోగ పరిస్థితులు ఏమిటయ్యా, నా పిల్లల విద్యారంగం సంగతి ఏమిటయ్యా ప్రభువా, నా పిల్లల సంగతి ఏమిటి, నా కుటుంబ పరిస్థితి ఏమిటి, నా సంఘం పరిస్థితి ఏమిటని దేవుని యొద్ద విచారణ చేసే మనస్సు కావాలి.